బుచ్చిరెడ్డిపాలెంలోని గత రాత్రి పట్టుకున్న చికెన్ బెస్ట్ పై బుచ్చి సిఐ శ్రీనివాసరెడ్డి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఎమ్మెల్యే సూచనల మేరకు ప్రత్యేకంగా ఉంచి దాడులు నిర్వహించామని, ఈ దాడుల్లో రాపూర్కు చెందిన వేస్ట్ వాహనాలను పట్టుకోవడం జరిగిందని తెలిపారు. అరెస్టు చేసిన వాహనాలను కోర్టుకు తరలించామన్నారు. విలేకరులు మనీ బెదిరించి డబ్బులు వసూలు చేశారని ముఠాను మేము గుర్తించామంటూ త్వరలోనే వాళ్ళని పట్టుకుంటామని, వాళ్ళ ఆధారాలు కూడా మా దగ్గర ఉన్నాయని, వాళ్ళ భరతం కూడా పడతామంటూ సీఐ తెలిపారు.
బుచ్చిరెడ్డిపాలెం మండలంలో ఈ ఆటోలు వేగానికి మించి వెళ్ళటం, అట్లాగే పరిమితికి మించి మనుషుల్ని ఎక్కించుకుంటూ వెళ్ళటం జరుగుతుంది. అలాగే వాళ్ళ మీద యాక్సిడెంట్లు కూడా ఎక్కువగా జరుగుతున్నాయి. దాని మీద ఇవి కంట్రోల్ చేయడానికి ఈ మార్చి 1 నుంచి కూడా ఈ కొత్త మోటార్ వెహికల్ యాక్ట్ చలాన్లు కూడా కొత్తగా సవరించిన దాని ప్రకారం చలాన్లు బాగా ఎక్కువగా ఉన్నాయి. దాని మీద లైసెన్స్ లేకపోతే 5,000 రూపాయలు, అట్లాగే వాళ్ళు సెల్ ఫోన్ డ్రైవింగ్ చేస్తే 5,000, అట్లాగే డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే 10,000 రూపాయలు, అట్లా హెవీ చలాన్లు ఉన్నాయి. ఆ వెహికల్స్ ఏదున్నా కూడా అతివేగంగా నడుపుతా లైసెన్స్ లేకుండా నడిపినా కూడా వాళ్ళ మీద కేసు నమోదు చేసి కోర్టుకి ఆటోలను కూడా పెట్టడం జరుగుతుంది. అట్లాగే ఈ వెహికల్స్ ఏదైతే ఉన్నాయో ఈ టూ వీలర్స్ లైసెన్స్ లేని వాళ్ళు, అట్లాగే ఎక్కువ సైలెన్సర్లు పెట్టుకొని బుచ్చిరెడ్డిపాలెంలో తిరిగే వాళ్ళ మీద కూడా నిఘా పెట్టి అన్ని బళ్ళు కూడా సీజ్ చేసి వాళ్ళ పేరెంట్స్ని కూడా పిలిపించి కౌన్సిలింగ్ చేయడం జరిగింది. అలాగే వాళ్ళ పేరెంట్స్కి కూడా మళ్ళీ వాళ్ళకి బండ్లు ఇస్తే కనుక సీజ్ చేసి కోర్టుకు పెడతామని చెప్పి వార్నింగ్ ఇచ్చి పంపించడం జరిగింది. అట్లాగే ఈ కాలేజీల దగ్గర, స్కూల్స్ దగ్గర కూడా ఈవ్ టీజింగ్ దాని మీద కూడా నిఘా ఉంచడం, ప్రతిరోజు స్కూల్స్ దగ్గరికి, కాలేజ్ దగ్గరికి బీట్ కానిస్టేబుల్ని పంపించడం జరుగుతుంది. అక్కడ ఎవరైతే ఆకతాయిలు అమ్మాయిల్ని టీజ్ చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కూడా పిలిపించి స్టేషన్లో కౌన్సిలింగ్ చేయటం కూడా జరిగింది. అట్లాగే వాళ్ళ పేరెంట్స్ని కూడా పిలిపించి అందరితో కూడా మాట్లాడి కౌన్సిలింగ్ చేయటం కూడా జరుగుతుంది. కావున ఎవరు కూడా ఈ కాలేజీ దగ్గర పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది గమనించుకోవాలా. వాళ్ళు రోజు స్కూల్ కని కాలేజీ కని వెళ్ళి ఈ కాలేజీ దగ్గర అక్కడ వెయిట్ చేసి వాళ్ళకి బండ్లు ఇస్తున్నారు. ఆ బండ్లతోనే వాళ్ళు అక్కడికి వెళ్ళి అమ్మాయిల్ని వేధించడం అది జరుగుతుంది. దాని మీద కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పారు. నిన్న రాత్రి బుచ్చిరెడ్డిపాలెం మండలంలో కాకులపాడు వద్ద 2 చికెన్ వేస్ట్ బళ్ళు పట్టుకోవడం జరిగింది. వాటి మీద కేసు నమోదు చేయడం జరిగింది. ఈ వెహికల్స్కి సంబంధించి రాపూరుకు చెందిన వెంకటేశ్వర్లు అనే అతను ఓనర్గా ఉన్నాడు. ఈ డ్రైవర్లు వీళ్ళు బెంగళూరు నుంచి ఈ చికెన్ వేస్ట్ చెన్నై నుంచి అట్లా తీసుకొచ్చి ఇక్కడ చెరువులు వేయటం జరుగుతుంది. ఈ చెరువులకు సంబంధించి ఎవరైతే ఉన్నారో ధనంజయ అని వాళ్ళ మీద కూడా కేసు నమోదు చేయడం జరిగింది. బండ్లు కూడా సీజ్ చేసి కోర్టుకు పెడుతున్నాం. అలాగే ఇప్పటి వరకు ఈ చికెన్ వేస్ట్ మీద బుచ్చిరెడ్డిపాలెం మండలంలో 14 కేసులు నమోదు చేయడం జరిగింది. అలాగే వీరి మీద అందరిని పిలిచి కూడా కౌన్సిలింగ్ కూడా చేయడం జరిగింది. ఎక్కడైనా కూడా చికెన్ వేస్ట్ తీసుకొస్తే క్రిమినల్ చర్యలు తీసుకుంటాము, కేసులు నమోదు చేస్తామని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అలాగే లోకల్గా కూడా చాలామంది చికెన్ వేస్ట్ బండ్లను ఆపి మేము పోలీసులకి ఇన్ఫార్మ్ చేస్తామని చెప్పి సివిలియన్స్ కానీ, మేము ప్రెస్ అని చెప్పి కొంతమంది, యూట్యూబ్ ఛానల్ అని చెప్పి కొంతమంది కూడా వాళ్ళని బెదిరించి డబ్బులు మన గూగుల్ పే ద్వారా, ఫోన్పే ద్వారా కూడా ట్రాన్స్ఫర్ చేయించుకుంటున్నారు. అది రికార్డెడ్గా ఎవిడెన్స్ కూడా మా దగ్గర ఉంది. వాళ్ళు ఎవరైతే ఉన్నారో అట్లా చేసిన వాళ్ళ మీద కూడా క్రిమినల్ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళ మీద కూడా నిఘా పెట్టడం జరుగుతుంది. అలాగే మెయిన్గా ఈ రొయ్యల చెరువులు ఉండే పాయింట్ జొన్నవాడ నుంచి ఇటు దామరమడుగు రూటు, అట్లాగే కాగులపాడు నుంచి దామరమడుగు రోడ్డు ఏవైతే చెరువులు ఉన్నాయో ఆ రోడ్లో మా బీట్ వాళ్ళని పెట్టేసి మా ఎస్ఐ గారు మేము కూడా నిరంతరం నిఘా ఉంచడం జరుగుతుంది. ఏ వెహికల్స్ వచ్చినా కూడా వాటి మీద కేసు నమోదు చేసి వెంటనే కోర్టుకు పెట్టడం జరుగుతుంది. అలాగే ఈ రూట్లో ఎవరైనా ఇట్లా బండ్లు ఆపి అనుమానాస్పదంగా వాటి మీద వాళ్ళని బెదిరించి డబ్బులు తీసుకున్నట్టుంటే వాళ్ళ మీద కూడా క్రిమినల్ చర్యలు తీసుకోవడం జరుగుతుంది.